హాయ్ అండి, ఈరోజు వీడియోలో గుల్లగా క్రంచీగా ఉండి మంచి స్నాక్ రెసిపీని అయితే చూపించబోతున్నాను. పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన, హస్బెండ్ ఆఫీస్ నుంచి వచ్చిన టీ టైంలో స్నాక్గా తీసుకోవాలనుకున్నా ఇవి చాలా బాగుంటాయి. అయితే దీనికి ఎలాంటి పిండిని వాడము, అది ఎలాగో చూసేద్దాం. దీనికోసం ముందుగా మిక్సీ జార్ తీసుకొని దాంట్లోని పావు కప్పు వరకు సగ్గుబియ్యాన్ని తీసుకోవాలి. ఇది పెద్ద సగ్గుబియ్యం అండి, చిన్న సగ్గుబియ్యం కాకుండా పెద్ద సైజులో ఉంటాయి కదా, ఆ సగ్గుబియ్యాన్ని తీసుకుంటే పిండి బాగా వస్తుందన్నమాట. దీన్ని మెత్తగా పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు అదే మిక్సీ జార్లోని 2 కప్పుల వరకు గోధుమ రవ్వను వేసుకొని ఈ గోధుమ రవ్వను కూడా వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా చేసుకున్న పౌడర్ని కలుపుకోవడానికి వీలుగా ఉండే గిన్నెలోకి కానీ బేసిన్లోకి కానీ వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే రుచికి తగ్గట్టుగా ఉప్పు, అలాగే ఇక నేను కొద్దిగా బటర్ని వేసుకున్నాను. దీనికి బదులు నెయ్యినైనా వేసుకోవచ్చు, డాల్డానైనా వేసుకోవచ్చు, నూనెనైనా వేసుకోవచ్చు. ఇవన్నీ కూడా బాగా కలిసేలాగా కలుపుకొని చూసారా, బైండింగ్ అనేది ఇలాగా చేత్తో నొక్కితే మళ్ళీ విరిగేలాగా అన్నమాట. ఇలా రావాలి. అలా వస్తే మీకు క్రంచీగా గుల్లగుల్లగా వస్తాయి అన్నమాట. ఇప్పుడు చిన్న మిక్సీ జార్ తీసుకొని దీంట్లోని ఒక స్పూన్ జీలకర్ర, ఒక ఇంచు అల్లం ముక్క, చిన్న ఉల్లిపాయని, అలాగే 6-7 ఎండుమిరపకాయలని వేసి పేస్ట్లా చేసుకొని ఆ పేస్ట్ని కూడా ఈ పిండిలోకి వేసుకోవాలి. అలాగే కొద్దిగా కలుంజీ సీడ్స్ని వేసుకోవాలి. ఈ కలుంజీ గింజలకు బదులుగా వామునైనా వేసుకోవచ్చు, లేదు నువ్వులనైనా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇదంతా పిండికి పట్టేలాగా ఒకసారి బాగా కలిపేసుకొని కొద్ది కొద్దిగా నీళ్ళని యాడ్ చేసుకుంటూ చపాతీ ముద్దలా కలుపుకోవాలి. మరీ గట్టిగా కలపకూడదు, అలాగని మరీ సాఫ్ట్గా కలపకూడదు, మీడియంగా కలుపుకోవాలన్నమాట. చేతి మణికట్టుతోని ప్రెజర్ ఇచ్చుకుంటూ కలుపుకున్నామంటే పిండి అనేది సాఫ్ట్గా ఉంటుంది. చూసారు కదా, ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు దీనిపైన కొద్దిగా ఆయిల్ని అప్లై చేసేసి మూత పెట్టేసి పావుగంట సేపు అలా వదిలేద్దాం. పావుగంట తర్వాత డీప్ ఫ్రై కోసం ఆయిల్ని పెట్టుకొని పిండి ముద్దని మరొకసారి నీట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పిండి ముద్దలోని కొద్దిగా తీసుకొని మిగిలిన దానిపైన మూత పెట్టేసి దీన్ని చపాతీల్లా ఒత్తుకోవాలన్నమాట. మరీ పల్చగా ఒత్తేయకూడదు, కాస్తంత దలసరిగా ఒత్తుకోవాలి. చూసారు కదా, ఇలా ఒత్తుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని కావాల్సిన షేప్లో కట్ చేసుకోవాలి. ఇక్కడ నేను మా పాప క్రాఫ్ట్ చేసుకునే ఫ్లవర్ షేపర్ని తీసుకొని ఈ విధంగా కట్ చేసుకుంటున్నాను అనమాట. మీకు ఏది అవైలబుల్గా ఉంటే దాంతోని కట్ చేసుకోవచ్చు. ఫ్లవర్ చూడడానికి బాగుంటుందని చెప్పేసి ఇలా చేసి చూపిస్తున్నాను. దీనికి బదులుగా మీరు రౌండ్ షేప్లో కట్ చేసుకోవచ్చు, స్క్వేర్ షేప్లో అయినా, లేదు డైమండ్ షేప్లో అయినా, ట్రయాంగులర్ షేప్లో అయినా, మీకు ఏది వీలుగా ఉంటే అలా కట్ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే సేమే వస్తుంది. ఇలా అన్నీ రెడీ చేసుకున్న తర్వాత ఆయిల్లోని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ అనేది మీడియం హీట్లో ఉండేలా చూసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇవి ఒకదానికొకటి అంటుకోవండి, బల్క్లో కూడా వేసుకోవచ్చు. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత ఆయిల్ బబుల్స్ అనేవి కంప్లీట్గా తగ్గిపోయాక వేగిపోయినట్టు అర్థం అన్నమాట. ఇప్పుడు వీటిని తీసేసి సెకండ్ బ్యాచ్ వేసుకోవాలి. ఇలా మొత్తం అన్నిటిని వేయించుకోవాలన్నమాట.
ఇక్కడ ట్రయాంగులర్ షేప్లో కట్ చేసుకున్న వాటిని కూడా వేస్తున్నాను చూసారా. ఇలా అన్ని వేయించేసుకున్న తర్వాత కరకరలాడే క్రంచీ టీ టైమ్ స్నాక్ అయితే రెడీ అయిపోతుంది. దీన్ని పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. డీప్ ఫ్రై ఇష్టపడని వాళ్ళు లైట్గా ఆయిల్ని అప్లై చేసి కొద్ది కొద్దిగా ఎయిర్ ఫ్రైయర్లో కూడా చేసుకోవచ్చు. కాకపోతే టైం ఎక్కువ పడుతుంది. అంతేకాకుండా ఈ టేస్ట్ అనేది వాటికి కంప్లీట్గా రాదు. నచ్చాయా? అయితే తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చింది అనేది షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. Thanks for watching.